Welcome students, AP EAMCET 2024 seat allotment ఈరోజు 6 PM తర్వాత రిలీజ్ చేస్తామని నోటిఫికేషన్లో మెన్షన్ చేయడం జరిగింది. సీట్ అలాట్మెంట్ మీరు ఎలా చెక్ చేసుకోవాలి, వెబ్సైట్లో ఎలా ఆప్షన్ వస్తుంది అనేది క్లారిటీగా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. కంప్లీట్ గైడెన్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. టెలిగ్రామ్, WhatsApp channel link డిస్క్రిప్షన్లో ఇచ్చాను, జాయిన్ అవ్వండి. సో మనకు వెబ్సైట్లో ఇప్పటి వరకు ఫామ్స్ అనే ఆప్షన్లో మీరు అన్ని ప్రాసెసింగ్ చేశారు కదా, వెబ్ ఆప్షన్స్ ఆప్షన్ కూడా ఇక్కడే ఉండేది. సో ఈ ప్లేస్లోనే మనకు సీట్ అలాట్మెంట్ రిలీజ్ చేసిన తర్వాత డౌన్లోడ్ your seat allotment అనే ఆప్షన్ వస్తుంది. ఆ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీ డీటెయిల్స్ ఎంటర్ చేసిన తర్వాత మీకు సీట్ అలాట్మెంట్ సంబంధించి ఇలా డౌన్లోడ్ అలాట్మెంట్ లెటర్ అనే ఆప్షన్ వస్తుంది. ఇందులో మీ hall ticket number, date of birth enter చేయగానే మీకు నెక్స్ట్ స్క్రీన్లో ఇలా అలాట్మెంట్ ఆర్డర్, సెల్ఫ్ రిపోర్టింగ్ అనే ఆప్షన్స్ వస్తాయి. అలాట్మెంట్ ఆర్డర్ పైన క్లిక్ చేయగానే మీకు ఏ కాలేజీలో సీట్ వచ్చింది, ఏ బ్రాంచ్లో సీట్ వచ్చింది అనేది సీట్ అలాట్మెంట్ లెటర్ డౌన్లోడ్ అవుతుంది. ఇలా మీ అలాట్మెంట్ లెటర్ అయితే డౌన్లోడ్ చేసుకుని వెరిఫై చేసుకోవచ్చు. సీట్ అలాట్మెంట్ రిలీజ్ అయిన వెంటనే మీకు ఇన్ఫామ్ చేస్తాను. అప్పుడు మళ్ళీ మీరు సీట్ అలాట్మెంట్ ప్రాసెస్ అనేది క్లియర్గా వెరిఫై చేసేసుకోవచ్చు ఈ విధంగా. Thank you.